Hi అండి, welcome to Sri's kitchen. ఈరోజు మీకోసం డైట్ లంచ్ రెసిపీ చూపిస్తున్నాను. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కొన్ని బీన్స్, కొన్ని పీస్, కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఉడికించిన పీసే అండి, అందుకే డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు నార్మల్వి వాడితే ఉడికించుకొని తీసుకోవాలి. ఇందులో బీన్స్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, పీస్ మాత్రం కొన్నే తీసుకోవాలండి. మరి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని ఇవి కొంచెం చిటపట అనగానే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగగానే ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం డైట్ కోసం ఆయిల్ తక్కువ వాడుతున్నాం కదా అండి, అందుకే ఉల్లిపాయలు మామూలుగా ఫ్రై అయినట్టు ఫ్రై అవ్వవు, కొంచెం పచ్చి పచ్చిగా ఇట్లా పచ్చి పచ్చిగానే ఉంటాయండి. ఇవి వెజిటేబుల్స్తో ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ కూడా వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. చూడండి, ఇవి 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ చల్లుకొని ఉడికించుకోవడమే. కొన్ని ఇలా కొన్ని చల్లుకోవాలండి. కొన్ని చల్లుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి కలుపుకుందాం. మామూలుగా బీన్స్ ఉడకడానికి చాలా టైం పడుతుందండి. నేను తొందరగా ఉడకాలని చాలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, అందుకే తొందరగా ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఉడకకపోతే ఇంకొన్ని వాటర్ చల్లుకొని ఇంకాసేపు ఉడికించుకోండి. ఇవి పూర్తిగా ఉడికిపోయినాయి కదా అండి. ఇప్పుడు ఇందులోకి ఈ గ్రీన్ బఠానీ వేసుకొని కలుపుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ అవుతుందండి. ఒకసారి మూత తీసుకొని చూద్దాం.
అంతే అండి, చాలా సింపుల్గా కర్రీ అయిపోయింది. ఈ కర్రీతో పాటుగా 3 టీ స్పూన్స్ క్వినోవా కానీ, బ్రౌన్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ, జొన్నన్నం కానీ తీసుకోవాలి. వీటితో పాటుగా 3 దోసకాయ ముక్కలు, 3-4 పన్నీర్ క్యూబ్స్ తీసుకోవాలి. పన్నీరు మరీ పెద్దవిగా తీసుకోవద్దండి, చిన్న పీసెసే తీసుకోవాలి. వాటిని కొంచెం రోస్ట్ చేసి కావాలనుకుంటే పెప్పర్ సాల్ట్ చల్లుకొని తీసుకోవచ్చు. అంతే అండి, ఇదే మన లంచ్ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, శ్రీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.